నంద్యాల పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ 4 రోడ్డు సర్కిల్ వద్ద ఆళ్లగడ్డ డీఎస్పీ కె ప్రమోద్ 100 కుటుంబాలకు ఎకో ఫ్రెండ్లీ గణేష్ విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గణేశోత్సవాలు పర్యావరణహితంగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. కాలుష్యాన్ని నివారించి సుస్థిరమైన ఉత్సవ సంస్కృతి ఏర్పరచుకోవాలని అన్నారు. కార్యక్రమంలో ఆళ్లగడ్డ టౌన్ సీఐ యుగంధర్, ఏఎస్ఐలు జయప్ప, నగీనా సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఈరోజు మన ఆళ్లగడ్డలో సుమారు ఒక 100 ఫ్యామిలీస్కి మట్టితో చేసినటువంటి గణపతి విగ్రహాలను పంపిణీ చేయడం జరిగింది. దీని ఉద్దేశం వచ్చేసి కాలుష్యానికి దూరంగా, పర్యావరణానికి అనుకూలంగా అందరూ గణపతి ఉత్సవాలు చేసుకోవాలనే ఉద్దేశంతో ఎకో ఫ్రెండ్లీ గణపతి విగ్రహాల్ని ప్రమోట్ చేస్తూ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఆళ్లగడ్డ పోలీస్ తరఫున ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.